Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. మాఘశుద్ధ ఏకాదశి, ఏకాదశి అంటేనే శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రీతికరమైన రోజు. అటువంటి మాఘశుద్ధ ఏకాదశి రోజు తన పేరు బహుమానంగా ఆ స్వామి నుంచే పొందిన భీష్మాచార్య గురించి ఈరోజు మనం స్మరించుకుందాం. దాన్నే మనం భీష్మ ఏకాదశిగా కూడా పిలవటం జరిగింది. ఎందుకంటే ఆయన అష్టమి నాడే పరమపదించినప్పటికీ ఏకాదశి భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. ఈరోజు ఆయన నోటి నుంచి వెలువడి ఆ పరమేశ్వరుడి ఎదురుగానే, ఆ పరమాత్మ ఎదురుగా నుంచొని విష్ణు సహస్రనామం పారాయణం చేయటం వలన ఆ విష్ణు సహస్రనామం పుట్టినరోజు కింద కూడా ఈరోజు చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ ఈరోజు ఎవరైతే ఆ విష్ణు సహస్రనామం పారాయణ చేస్తారో పదకొండు సార్లు తక్కువ కాకుండా వారికి ఎటువంటి బాధలు ఉన్నా కూడా తొలగి సమస్త ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈరోజు మనం ఉపవాసం ఉండి ఆ విష్ణు ఆరాధన చేసుకోవడం, ద్వాదశి రోజు సాత్విక పారాయణ ఆహారం తీసుకోవడం వలన సమస్త శుభాలు కలుగుతాయి.